బీసీలను రౌడీ షీటర్ అన్న కేసీఆర్ వ్యాఖ్యలను
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి,
ఉపసంహరించుకోవాలి. బీసీలను రౌడీ షీటర్లన్న కేసీఆర్ వ్యాఖ్యలను
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఆధిపత్యాన్ని
ఖబర్దార్, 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 ఖబర్దార్. పెడదాం, బొంద పెడదాం,
బొంద పెడదాం. రాజకీయంగా జూబ్లీ హిల్స్ లో అగ్రకుల ఆధిపత్య నాయకులను
బొంద పెడదాం, బొంద పెడదాం.
ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ఖబర్దార్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేకుల్లారా.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
వాడు
బీసీలకు అడ్డెవ్వడు,
వాడెవ్వడు వీడెవ్వడు,
బీసీలకు అడ్డెవ్వడు,
వాడెవ్వడు వీడెవ్వడు.
బీసీలకు అడ్డెవ్వడు.
జూబ్లీహిల్స్ లో ఓడిపోతున్నామనే భయంతో ఒక బీసీ బిడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు రౌడీ షీటర్ అనే యావత్తు తెలంగాణలోని రెండున్నర కోట్ల మంది బీసీ సమాజం మీద బీసీ సమాజాన్ని అవమానపరిచే విధంగా, దెబ్బతీసే విధంగా, మా మనోభావాలను కించపరిచే విధంగా చేతులు లేవట్లేదు.
ఐక్యత. ఖబర్దార్, ఖబర్దార్.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, మేమెంత జై బీసీ,
బీసీలకు అడ్డెవ్వడు, బీసీలకు అడ్డెవ్వడు.
ఓటు మనదే,
జై బీసీ.
ఓటు మనదే, ఓటు మనదే, ఓటు మనదే, ఓటు మనదే. సంఘాలు, మేధావులు, మహిళా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు ఇవాళ మేము జూబ్లీహిల్స్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఒక యాదవ బిడ్డను, ఒక బీసీ బిడ్డను రౌడీ షీటర్ అన్నాడు. రేపు మున్నూరు కాపులను అంటాడు, ఎల్లుండి విశ్వబ్రాహ్మణులు అంటాడు, అంత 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 తర్వాత మంగళోళ్ళు అంటారు, నాయ బ్రాహ్మణులు అంటారు, రజకులు అంటారు, సగర ఉప్పరులు అంటారు. అదేవిధంగా మున్నూరు, అదేవిధంగా ఇలా గంగపుత్రులను అంటారు, మేదరోళ్ళను అంటారు, ముదిరాజులను అంటారు, అదేవిధంగా సంచార జాతులను అంటారు. ఒక్కొక్క కులాన్ని అన్నాడంటే ఇది నవీన్ యాదవ్ని అన్నటువంటి పదం కాదు, ఇది బీసీల మీద వాడినటువంటి యొక్క అహంకారమైనటువంటి ఆధిపత్యానికి బలుపు మాటలకు నిదర్శనంగా మేము భావిస్తున్నాం. మిమ్మల్ని జూబ్లీహిల్స్ లో ఓటు అనే ఆయుధంతో ఓటు అనే ఆయుధంతో మీరు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే క్షమాపణ చెప్పండి. బీసీల మీద మీ ప్రేమ ఉంటే రౌడీ షీటర్ అనే వాక్యాన్ని వెనక తీసుకోండి. బీసీల మీద ప్రేమ లేకపోతే మిమ్మల్ని బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం ఉన్నారు, అగ్రకుల పేదలతో కలుపుకొని ఓటు అనే ఆయుధంతో పోటు పొడిస్తే బిడ్డ మిమ్మల్ని ఇంతకుముందు మా మురళీకృష్ణ చెప్పాడు, గణేష్ చారన్న, ప్రొఫెసర్ బాగయ్య గారు మని మంచి మిమ్మల్ని జూబ్లీహిల్స్ లో ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని ఓడించి రాజకీయంగా బొంద పెడితే తప్ప ఇలా బీసీలకు ఆత్మ శాంతించదు. ఇలా మా రక్తం సలసల సలసల మాడి మసిలిపోతున్నది. మీరేమో శుద్ధపూసలు. మీరు, నేను అంటున్నా, ఇప్పుడు చనిపోయిన ఆయన మీద అనొద్దు, మాగంటి గోపినాథ్ మీద నేను అనలేదు. ఒక ఆయన అలా కొడుకే వచ్చి ఈమె మా తల్లే కాదని ఆరోపణ చేసిండు, పోలీ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిండు. ఈమె మా తల్లే కాదు, ఈమె రెండో ఆమె, మా తల్లి మేము అలా ఉన్నాం, మేము వారసత్వం ఉన్నాం అన్నారు. మీరు ఇద్దరు ముగ్గురు భార్యలను చేసుకుంటారు, అదేవిధంగా ల్యాండ్ కబ్జాలు చేస్తారు, రౌడీయిజం చేస్తారు. నేను అంటున్నా, ఇదే టిఆర్ఎస్ భవన్ ఆఫీసులో ఇదే మాగంటి గోపినాథ్ గారు, స్వర్గీయ మాగంటి గోపినాథ్ గారు ఇంకొక నాయకుడు దౌర్జన్యం చేయలేదా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో? అరే కుసోరాబాయి కుసో, ఎవరు పిలిచిండ్రు, నువ్వు ఎందుకు వచ్చినవురా, తన్నులు తింటావు బిడ్డ అన్నాడు. శ్రీశైలం యాదవ్ గారు బెదిరించింది ఒక క్లిప్ చూపించండి. అంటే బీసీలు అంటే అంత అలుసు, బీసీలు అంటే అంత లెక్కలేనితనం. బీసీ ప్రజలారా దయచేసి గమనించండి, మనం పాలకులం కావద్దట, బీసీలు ఎమ్మెల్యేలు కావద్దు, ఎంపీలు కావద్దు. ఒకవేళ మనం ఎమ్మెల్యేకో ఎంపీకో సర్పంచ్కి పోటీ చేస్తే మన మీద రౌడీ షీటర్లని, అదేవిధంగా ఇంకోటని ఇంకోటని ముద్ర వేస్తున్నారు. కాబట్టి రౌడీలు, అసలైన రౌడీలే వాళ్ళు, అసలైనటువంటి దోపిడీ మూట వాళ్ళు, అసలైనటువంటి భూ కబ్జాదారులు వాళ్ళు, అసలైనటువంటి కబ్జాకోరులు వాళ్ళు. బీసీలను అంటావా? లేకపోతే మాత్రం మిమ్మల్ని ఇలా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రకుల పేదలు మిమ్మల్ని ఓటు అనే ఆయుధంతో బొంద పెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.